అందరికీ నమస్కారం. Prime ten News కు స్వాగతం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సరే, పులివెందుల, కుప్పం, పిఠాపురం ఈ మూడు నియోజకవర్గాల్లోన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాగైనా సరే ముఖ్యంగా పిఠాపురంలోన పవన్ కళ్యాణ్ని ఓడగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మనము అనేక సందర్భాల్లోన ఆ వంగా గీతాని ఇప్పుడు ప్రత్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సరే, ఈయన రాజకీయ విషయాలు మనం పరిశీలించినట్లయితే గతంలోన జనసేన పార్టీ అనేది రెండు వేల పద్నాలుగులోన ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులోన ఏర్పాటు చేసినా సరే ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొనకుండా ఇతర పార్టీలకు తమ మద్దతు ఇచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీ చేసింది. పోటీ చేసి ఒక అభ్యర్థి రాపాక వరప్రసాద్ మాత్రమే ఇక్కడ గెలవడం జరిగింది. తర్వాత గాజువాక, భీమవరం ఈ రెండు చోట్ల జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. సరే, ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగిన తర్వాత ఈ నియోజకవర్గంలోన ఎవరు గెలుస్తారు, ఈ నియోజకవర్గంలోన ఏ పార్టీ జెండా ఎగరబోతుంది, అలయన్స్ లో భాగంగా జనసేన పార్టీ జెండా ఎగరబోతుందా లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందా అన్నది మనము ఒక్కసారి స్పష్టంగా గమనిద్దాం. ఈ నియోజకవర్గంలోన సామాజిక వర్గాల వారీగా, తర్వాత జెండర్ వారీగా, తర్వాత ప్రొఫెషన్స్ వారీగా అసలు ఏ ఓటు ఎక్కడికి ఎంత శాతం పోలైందో మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ కదా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంటున్నారని మీరు అనుకోవచ్చు. ఇది ఎందుకంటే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడిని, ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఓడగొట్టడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం అని అనేక సందర్భాల్లో మనం గమనించాం. ఇక్కడ ఇదే నియోజకవర్గాల్లోన వాళ్ళు గెలవాలని వాళ్ళు కూడా అలానే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, ముఖ్యంగా ఆ పిఠాపురం నియోజకవర్గానికి వస్తే ఇక్కడ రూరల్ ఓట్లు వచ్చేసి eighty percent, twenty percent urban ఓట్లు అనేటివి ఉన్నాయి. ఇక్కడ పోలింగ్ స్టేషన్లు రెండు వందల నలభై రెండు పోలింగ్ స్టేషన్లు ఉండడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సామాజిక వర్గాల వారీగా ఓబీసీ, కాపు సామాజిక వర్గం అనేది ఇక్కడ ఇక్కడ ఎక్కువగా మెజారిటీ పర్సన్స్ ఉండడం వల్ల ఇంపాక్ట్ చూపే అవకాశం అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ రెండు పార్టీలు ఉన్నాయి. ఇక్కడ అలయన్స్ లో భాగంగా Janasena party, Y S R Congress party. Y S R Congress party నుంచి వంగా గీత, ఈమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Y S R wave, Jaganmohan Reddy wave వలన అదే కాకినాడ పార్లమెంట్ లోన ఈమె ఎంపీగా గెలిచింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
తర్వాత సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఇక్కడ సామాజిక వర్గాల వారీగా హిందూస్, క్రిస్టియన్స్, మైనారిటీస్ ఇలా డివైడ్ చేసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ నియోజకవర్గ సర్వే స్టాటిస్టిక్స్ మనం గమనించినట్లయితే హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఇందులో వంద పర్సెంట్ అనుకుంటే నైంటీ పర్సెంట్ హిందూసే ఉన్నారు, zero point eight percent Christians, తర్వాత జీరో పాయింట్ టూ పర్సెంట్ అనేది ముస్లిమ్స్ ఉన్నారు. వీళ్ళ ఓట్లు ఏ పార్టీకి ఎంత పోలయ్యాయని మనం ఇక్కడ పరిశీలించినట్లయితే హిందూస్ ఓట్లు జనసేన పార్టీకి సిక్స్టీ సెవెన్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి థర్టీ పర్సెంట్ ఓట్లు, తర్వాత జీరో పాయింట్ త్రీ పర్సెంట్ అనేది అదర్స్కి పోలయ్యాయి. తర్వాత క్రిస్టియన్ ఓట్లు చూసుకున్నట్లయితే థర్టీ టూ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి sixty four percent, zero point four percent అదర్స్కి పోలయ్యాయి. తర్వాత ముస్లిం ఓట్లు చూసుకున్నట్లయితే థర్టీ నైన్ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి sixty percent, zero point one percent అదర్స్కు పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే మెజారిటీగా ఇక్కడ జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికే ఇక్కడ ఎక్కువ మొగ్గు చూపుతున్నారని మనకు స్పష్టంగా గమని కనిపిస్తుంది. తర్వాత మేలు ఫీమేలు ఇట్లా డివైడ్ చేస్తే వాళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత పోలయ్యాయని మనం గమనించినట్లయితే పర్సెంటేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఈ కాన్స్టిట్యున్సీ వైడ్ గా మేల్ ఓట్లు ఫార్టీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. తర్వాత ఫీమేల్ ఓట్లు వచ్చేసి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నాయి. అందులో మేల్ ఓట్లు జనసేన పార్టీకి సిక్స్టీ సెవెన్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి థర్టీ వన్ పర్సెంట్, అదర్స్ కి జీరో పాయింట్ టూ పర్సెంట్. తర్వాత ఫీమేల్ చూసుకున్నట్లయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి thirty percent, zero point three percent others కి. అలాగే వివిధ రకాల అగ్రికల్చర్ కానీ, బిజినెస్ కానీ, ఎంప్లాయీస్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ వీళ్ళ వారీగా చూసుకున్నట్లయితే వాళ్ళ ఓటు శాతం అనేది ఏ ఏ పార్టీకి బదిలీ అయింది, ఎంత శాతం బదిలీ అయింది అని మనం ఇక్కడ గమనించినట్లయితే మనకు పూర్తిగా ఈ స్టాటిస్టిక్స్ అనేది అర్థమవుతాయి. అలా చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ చేసే వాళ్ళు సిక్స్టీ టూ పర్సెంట్ జనసేన పార్టీకి పోలయ్యాయి, థర్టీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి పోలయ్యాయి, జీరో పాయింట్ త్రీ పర్సెంట్ అదర్స్కి. అలాగే బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే సెవెంటీ నైన్ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి twenty percent, zero point one percent others కి. గవర్నమెంట్ ఎంప్లాయీల పరంగా చూసుకున్నట్లయితే సెవెంటీ ఎయిట్ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి twenty one percent, zero point one percent others కి. అలాగే అన్ఎంప్లాయిడ్ చూసుకున్నట్లయితే జనసేన పార్టీకి sixty five percent, thirty five percent వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా జనసేన పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే థర్టీ బిలో ఉన్న వ్యక్తులు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. థర్టీ బిలో చూసుకున్నట్లయితే జనసేన పార్టీకి seventy two percent pole, Y S R Congress పార్టీకి twenty seven percent poll, one percent others కి. తర్వాత thirty to fifty percent people చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జనసేన పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి thirty percent, zero point five percent others కి. తర్వాత అబౌవ్ యాభై కంటే ఎక్కువ వయసు కలిగిన వ్యక్తులు ఓట్లు ఎటువైపు పోలాయని మనం ఇక్కడ స్పష్టంగా గమనించినట్లయితే జనసేన పార్టీకి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి forty two percent, two percent others అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ నియోజకవర్గంలోన ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్కి ధీటుగా వంగా గీతా గారు అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టే పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఆమెను పోటీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దింపింది. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు అభ్యర్థులు పిఠాపురం నియోజకవర్గంలో ఉండడం వలన ఏ పార్టీ ప్రయోజనం పొందుతుంది, ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఏ పార్టీ ఇక్కడ జెండా ఎగరవేయబోతుందని మనం స్పష్టంగా చూసుకున్నట్లయితే ఈ ఈ ఏదైతే ఉందో ఇంటెలిజెంట్ బ్యూరో సర్వే ఇప్పుడు చెప్పిన సర్వే ప్రకారం, ఈ సర్వే ప్రకారం అక్కడ పవన్ కళ్యాణే మళ్ళా జనసేన పార్టీ జెండా ఎగరవేయబోతున్నారని ఈ సర్వే అయితే స్పష్టంగా చెప్పుతుంది. ఒకసారి ఈ నియోజకవర్గంలోన ఏం అబ్జర్వ్ చేశారనేది ఒకసారి మనం గమనిస్తే, ఈ సర్వే సంస్థ పిఠాపురంలో చేసిన అబ్జర్వేషన్ ఒక్కసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే వంగా గీత కాకినాడ పార్లమెంట్ నుంచి ప్రస్తుతం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆమె గెలిచింది. అక్కడ పూర్తిగా జగన్ వేవ్ పైనే ఆమె అక్కడ గెలిచిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తనకంటూ ప్రాధాన్యత లేకుండా ఆ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉంది. అలాంటి తరుణంలోన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అధినేతనే టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మక కాపు నేపథ్యం మహిళా అభ్యర్థిని రంగంలోకి దించారు. పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా కాపు మరియు యువ ఓబీసీ ఓట్ బ్యాంకు యొక్క భారీ సానుభూతి మరియు మద్దతు కలిగి ఉన్నందున ఈ వ్యూహం పనిచేయదని చేసే అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందని ఏపీలో ఇలాంటి ఓటింగ్ సైక్ స్పష్టంగా గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహాత్మక రచన రచించి వంగా గీత, పవన్ కళ్యాణ్ అక్కడ ఏదైతే సామాజిక వర్గం ఉందో అదే సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులను దింపడం చేత ఒక వ్యూహాత్మక రచన అనేది రచించారు. కానీ గతంలోన పవన్ కళ్యాణ్ ఓడిపోవడం వలన అదే కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అట్రాక్ట్ అవ్వడము, యువకులు ముఖ్యంగా అట్రాక్ట్ అవ్వడము, తర్వాత ఓబీసీ వాళ్ళు అట్రాక్ట్ అవడం చేత ఈసారి పిఠాపురం కాన్స్టిట్యున్సీలోన పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం స్పష్టంగా ఉందని ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ అయితే సర్వే చేసి చెప్పింది. ఈ నియోజకవర్గంలోన ఎంత మెజార్టీ రావచ్చు అని మనం గమనించినట్లయితే ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల మెజార్టీ వస్తుందని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. ఈ సర్వే సంస్థ చూసుకున్నట్లయితే ఎంత బలమైన సామాజిక వర్గం ఉన్న వ్యక్తిని ఇక్కడ దించినా సరే ఇక్కడ జనసేన పార్టీనే అభ్యర్థి మళ్ళీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో గెలిచే అవకాశం స్పష్టంగా ఉందని ఈ సర్వే సంస్థ నిర్వహించిన సర్వేలో స్పష్టంగా మనకు కనిపిస్తుంది.